ఏది గొప్పదానం? తెనాలి రామకృష్ణ కథ. ఒకనాడు రాయలవారి సభలో దానముల ప్రస్తావన వచ్చింది. రాయలవారు ఆస్థాన కవుల వైపు చూస్తూ, దానముల్లోకెల్లా గొప్పదానమేది అని అడిగారు. భట్టుమూర్తి లేచి, ఈ కాలంలో నిలువ నీడ లేని వారి అవస్థ చెప్పనలవి కాదు, అంచేత గృహదానము గొప్పదానము అని చెప్పాడు. తాతాచాలువారు ఆ మాటలు ఖండిస్తూ, తిండి లేనివాడు ఆకలితో మలమలలాడి చస్తాడు. అట్లాంటి వాడికి ఇల్లుండి ఏం ప్రయోజనం? ఆకలి తీరితే ఏ చెట్టు కిందో విశ్రమించవచ్చు. కనుక దానాల్లోకెల్లా మిన్న అన్నదానం. కనుకొని పూర్వకాలం నుంచి అన్నదాన సత్రాలున్నాయి అన్నారు. సూరన్న గారు ఆ మాటలు ఖండిస్తూ, అదేం కాదు, అన్నం పుట్టాలన్నా వసతి ఏర్పడాలన్నా పూర్వ కర్మఫలం ఉండాలంటారు. ప్రతి అన్నపు గింజ మీద బ్రహ్మదేవుడు తినేవాడి పేరు రాస్తాట. ఒక్కోసారి పుట్టెడు ధనం ఉన్నా పట్టెడు మెతుకులు దొరకవు. అంటే అలాంటి వాడికి పుణ్యఫలం లేదన్నమాట. ఎన్ని తపస్సులు చేసినా లభించిన పుణ్యఫలం ఒక్క గోవును దానం చేస్తే లభిస్తుంది. ఇహలోక సుఖాన్నే కాక పరలోక సౌఖ్యాన్ని ప్రసాదించడమే కాకుండా జీవుడిని సులభంగా వైతరణీ నదిని దాటిస్తుంది. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువుతీరి ఉంటారని పురాణాలెన్నో చెప్తున్నాయి. అంచేత దానాల్లోకెల్లా గొప్పదానం గోదానం అన్నారు. అల్లసాని పెద్దన్నగారు తల అడ్డంగా తిప్పుతూ, కాదు, కానే కాదు. కాలం ఏదైనా, సందర్భం ఏదైనా, ఏ ప్రాంతంలోనైనా పండితుడికి లభించే గౌరవం అంతా ఇంతా కాదు. విద్య వలనే పాండిత్యం సిద్ధిస్తుంది. పండితుడికి చేసే గోదానమే గొప్ప పుణ్యం ఇస్తుంది. పండితుడిని రాజులు సత్కరించి నివాసానికి గృహం, తినటానికి ఆహార పదార్థాలు సమకూరుస్తారు. విద్య వల్ల సమస్త సంపదలు చేకూరుతాయి. విద్య వల్ల ఇహపరాల మార్గం అవగతమవుతుంది. విద్యావేత్తని లోకమంతా గౌరవిస్తుంది. అంతేకాదు, విద్యావేత్తకి విద్య నేర్పిన గురువుని కూడా లోకం శ్లాఘిస్తుంది. అంచేత దానాల్లోకెల్లా గొప్పది విద్యాదానం అన్నారు. భట్టుమూర్తి చురచురా చూస్తూ, ఇల్లు లేని గురువు ఎక్కడ చదువు చెప్తాడు? శిష్యుడు ఎక్కడి నుండి నేర్చుకుంటాడు? ఇద్దరికీ గూడు ముఖ్యం. అంచేత గృహదానం గొప్పది అన్నాడు. ఆకలితో నకనకలాడేవాడేం చదువు చెప్తాడయ్యా? ఒకవేళ ఆ గురువు చెప్పినా కడుపు మాడుతున్న శిష్యుడికి చదువేం వంటబడుతుంది? కనుక అన్నదానమే మిన్న అన్నారు తాతాజీ బిగ్గరగా. సూరన్న గారు కల్పించుకుంటూ, మీ బొంద, పుణ్యఫలం లేనివాడికి గూడు ఉండదు, తిండి దొరకదు, ఇహమో పరమో దక్కదు. అవి కావాలంటే గోదానం తప్పనిసరి. అంచేత గోదానం మిన్న అన్నారు. అలా ఒకరినొకరు విమర్శించుకుంటూ ఏది గొప్ప ఏది గొప్ప అంటూ అందరూ వాదించుకోవడం చూసి చూసి బిగ్గరగా పగలబడి నవ్వాడు రామకృష్ణుడు.
ఎవరికి వారే వాదులాడటం ఆపేస్తూ అతడి వైపు చూశారు. రాయలవారు కూడా ఆశ్చర్యంగా చూస్తూ, వికట కవులు ఎందుకో పరిహసిస్తున్నారే అన్నారు. రామకృష్ణుడు నవ్వు ఆపుకుంటూ, మరేం లేదు ప్రభు, దానం ఏదైనా అది ఇచ్చేవాడికి దాన్ని పుచ్చుకునేవాడికి ఉండాల్సింది ఒకటి ఉంది. పండితుడికైనా పామరుడికైనా ముఖ్యంగా ఉండాల్సిన ఆ ఒక్కటి లేకపోతే ఏ దానమూ ఫలించదు, ఎవరి జీవితమూ శోభించదు అన్నాడు. రాయలవారు తల పంకిస్తూ, ఏమిటో ఆ ఒక్కటి అని అడిగాడు. రామకృష్ణుడు నవ్వి, నిదానం. అది లేనివారు పండితులైనా కాట్ల కుక్కల్లా పోట్లాడుకుంటారు. అది ఉంటే పామరుడైనా ఓర్పుతో లక్ష్యాన్ని సాధిస్తాడు. అంచేత దానాల్లోకెల్లా మిన్న నిదానం అని చెప్పాడు. సభంతా చప్పట్లతో దద్దరిల్లిపోయింది. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.